ఓం నమో వెంకటేశాయ. తిరుపతి ఎయిర్పోర్ట్లో ఎన్నాళ్లకెన్నాళ్లకు ఇది పెద్ద శుభవార్త అని చెప్పొచ్చు. ఏంటి అని అంటే, తిరుపతి రేణిగుంట ఎయిర్పోర్ట్లో చాలా రోజుల తర్వాత అంతర్జాతీయ విమానం ఎంట్రీ ఇచ్చింది. దాదాపు తొమ్మిదేళ్ల తర్వాత తొలిసారిగా ఒక అంతర్జాతీయ విమానం సేఫ్గా ల్యాండ్ అయింది. రెండు వేల పదిహేను నవంబర్ ఇరవై రెండున తిరుపతిలో అంతర్జాతీయ విమానాశ్రయం ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఆ అంతర్జాతీయ విమానాల రాకపోకలు కొనసాగాయి. అంతర్జాతీయ విమాన రాకపోకల కోసం అన్ని వసతులను కల్పించారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్పి వైఎస్ఆర్సిపి ప్రభుత్వం అంతర్జాతీయ విమానాల రాకపోకలపై ఫోకస్ పెట్టలేదని విమ విమర్శలు వచ్చాయి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో రాగా మూడు నెలల్లోపే అంతర్జాతీయ విమానం ల్యాండ్ అయింది. ఆదివారం మధ్యాహ్నము పన్నెండు గంటల పదకొండు గంటలకు బహ్రెయిన్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ఎంపైర్ ఏవియేషన్ విమానం తిరుపతి ఎయిర్పోర్టుకు వచ్చింది. గల్ఫ్లో కేరళకు చెందిన ప్రవాస భారతీయుడు డాక్టర్ రవి రవి పిల్లై కుటుంబ సభ్యులతో కలిసి ఈ విమానంలో శ్రీవారి దర్శనంకి వచ్చారు. ఏటా శ్రీవారి దర్శనానికి వచ్చే పిల్లై ఈసారి కేంద్రం అనుమతితో ప్రత్యేక విమానంలో వచ్చారు. రాబోయే రోజుల్లో అంతర్జాతీయ విమాన సర్వీసులు నడపడానికి ఇది తొలి అడుగుగా భావిస్తున్నారు. రవి పిల్లైకి విమానాశ్రయంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ స్వాగతం పలికారు. సౌదీ అరేబియాలో బెహరీన్ విమానాశ్రయం నుంచి ఈ ప్రత్యేక విమానం రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయానికి వచ్చింది. భారతీయ విమానాశ్రయ అధికారులు ప్రత్యేక విమానంలో వచ్చిన వారికి పూర్తి సహాయ సహకారాలను అందించారు. అతి త్వరలో అంతర్జాతీయ విమానాలను తిరుపతి విమానాశ్రయంలో ప్రయాణికులతో ప్రారంభిస్తామని ఎయిర్పోర్టు అధికారులు తెలిపారు. తిరుమల శ్రీవారి దర్శనానికి నిత్యం వేలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. అయితే కొందరు విదేశాల నుంచి నేరుగా తిరుపతికి వచ్చేందుకు విమాన సౌకర్యం లేదు. వారు హైదరాబాదు, విజయవాడ వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ తిరుపతికి వెళ్ళాల్సి వస్తుంది. ఇలాంటి సమయంలో అంతర్జాతీయ విమాన సర్వీసుల్ని తిరుపతి ఎయిర్పోర్టుకు నడిపితే ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని సర్వీసులు నడపాలని కోరుతున్నారు. ఇది తిరుమల తిరుపతికి సంబంధించిన ఇప్పుడే అందిన అప్డేట్. తిరుమలలో తగ్గిన భక్తులు వర్షం కారణం కారణంగా అంటే భారీ వర్షాల కారణంగా రవాణా సంస్థ అంటే రవాణా వ్యవస్థ ఎక్కడికక్కడికి నిలిచిపోవడంతో తిరుమలకు భక్తుల రాక తగ్గింది. గతంలో ఎన్నడూ లేని విధంగా కంపార్ట్మెంట్లన్నీ ఖాళీగా కనిపిస్తున్నాయి. తిరుమల వీధులన్నీ బోసిపోయాయి. సాధారణంగా ఎక్కడ చూసినా భక్తుల రద్దీతో బిజీగా కనిపించే తిరుమలకు ఇప్పుడు భక్తులు పలుచగా కనిపిస్తున్నారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీగా వర్షాలు కురుస్తుండడం, జాతీయ రహదారిపై నీరు నిలవడం, రై రైళ్ల రాకపోకలు అంతరాయం ఏర్పడడం లాంటి కారణాల వల్ల భక్తులు తిరుమలకు చేరలేకపోతున్నారు. వసతి గృహాల బుకింగ్ కౌంటర్ల వద్ద కూడా భక్తులు లేరని తిరుమల అధికారులు తెలిపారు. ఈరోజు తిరుమలలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు ఖాళీగానే కనిపిస్తున్నాయి. భక్తులు నేరుగా స్వామివారిని దర్శించుకునే వీలుంది. ఉచిత దర్శనం క్యూ లైన్లోకి టోకెన్లు లేకుండా వచ్చిన భక్తులకు శ్రీవారి దర్శనం కోసం ఆరు గంటల సమయం పడుతుందని అధికారులు తెలిపారు. టైం స్లాట్ దర్శనము భక్తులకు శ్రీవారి దర్శనము రెండు గంటల్లో పూర్తవుతుందని అధికారులు వెల్లడించారు. మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్ల కొనుగోలు చేసిన భక్తులకు శ్రీవారి దర్శనం గంట నుంచి రెండు గంటల్లో పూర్తవుతుంది. ఇక ఆదివారం తిరుమల శ్రీవారిని డెబ్బై నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది భక్తులు దర్శించుకున్నారు. ఇందులో ఇరవై ఐదు వేల మూడు వందల యాభై ఐదు మంది భక్తులు తమ తలనీలాలను సమర్పించుకున్నారు. ఇక హుండీ ఆదాయం నాలుగు కోట్ల ఆరు లక్షలు చేరిందని తిరుమల తిరుపతి దేవస్థానం మనకు అందించిన విషయము. ఇలాంటి వీడియోస్ని తిరుమల తిరుపతికి సంబంధించిన విషయాలను అప్డేట్స్ను వెంట వెంట ఇస్తూ అలాగే బిగ్ బాస్ సంబంధించింది కూడా పెడుతున్నాను. వీడియోస్ను రెండు వీడియోస్ని ఆదరిస్తారనే నమ్మకంతో పెడుతున్నాను. ప్లీజ్ ఇలాంటి వీడియోస్ను మంచి మంచి వీడియోస్ను అప్లోడ్ చేస్తూ ఉంటాను. వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. ఇది మాత్రం నేను ఒక రిక్వెస్ట్గా చెప్పుకుంటున్నాను. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.